పిల్లల పట్ల చాలా ఆప్యాయంగా ఉంటూ, లవ్ అండ్ ఎఫెక్షన్గా ఉంటూ, వాడికున్న నాలెడ్జ్ దాదాపు ఎయిత్, నైన్త్, టెన్త్ క్లాస్ పిల్లల వరకు అందించడం కోసం వీల్ చైర్లో కూర్చొని ట్యూషన్ చెప్పేవాడు. అదే పరిస్థితిలో ఫీజు కోసం ఏ రోజు కూడా అడిగేవాడు కాదు. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కోసం అన్నట్టు చేసేవాడు. రెండోది, చిన్న పిల్లల నుంచి ఎల్కేజీ పిల్లల నుంచి కూడా వాడు తను రోహిత్ టెన్త్ క్లాస్ వరకు క్లాసులు తీసుకోవడం జరిగింది. అదే మాదిరిగా ఈ ఓన్లీ ట్యూషన్ చదువు వరకే కాకుండా కూడా మనం చనిపోయిన తర్వాత కూడా మన సమాజానికి ఉపయోగపడాలన్న ఉద్దేశంతో సహజంగా అందరూ ఏం చేస్తారు, కాల్చేటప్పుడు పుస్తకమో కాల్చడం జరుగుతుంది చనిపోయిన తర్వాత. అట్లా కాదు, మనము డాక్టర్లకు నాలెడ్జ్ పెంచడంలో మనం సహకారం ఇవ్వాలని చనిపోయిన తర్వాత డెడ్ బాడీ కూడా మెడికల్ కాలేజీకి ఇవ్వడం జరిగింది. అయితే ఈ సందర్భంగా ఏంటంటే తను కళ్ళను కూడా I bank వాళ్ళకి, అంటే కళ్ళు లేని వాళ్ళకి నేత్రదానం చేయడం కోసం కళ్ళు ఇవ్వడం జరిగింది. మేము ఈ కార్యక్రమం చేయడంలో ప్రధాన ఉద్దేశం ఏంటంటే మనం ఏదో గొప్ప పని చేసామని కాకుండా గ్రామాల్లో కూడా ప్రజలు కూడా ఇట్లా చేస్తే మళ్ళీ గవర్నమెంట్ ప్రైవేట్ కాలేజీలు, ప్రైవేట్ స్కూల్ కాకుండా గవర్నమెంట్ స్కూల్లోనే చాలా పేద పిల్లలు ఉంటారు. వాళ్ళకు ఒక పూట పాపనైనా పిలిచి పొత్తరం అని చెప్పి బియ్యం ఇచ్చి అన్ని చేసి చేస్తే వాడు నెల సరుకులు ప్రారంభించిపోయి ఏ ఒక్క ఉన్నోడికే పెట్టినట్టయింది కానీ పేద పిల్లలు పెట్టినట్టు కాదు. కనీసం ఒక పూట పిల్లలకి ఫుడ్ పెట్టినట్టయితే వాడి గుర్తుగా వాడికి ఇష్టమైన చదువు విషయం అని చెప్పేసి నోట్బుక్ పెన్సిల్. ఇది మేము చేసే చాలా స్వల్పము అయినా గ్రామస్తులు నలుగురిని భవిష్యత్తులో మీరు కూడా మీ మీ ప్రాంతాల్లో మీ ప్రజలకు తెలియజెప్తూ మీ అవకాశం బట్టి మీరు కూడా భవిష్యత్తులో చేస్తారన్న ఆశతోటే ఈ ఎంత దూరం వచ్చి కూడా ఈ కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించిన హెచ్ఎం గారికి, అదే మాదిరిగా స్కూల్ మేనేజ్మెంట్ ఎవరైతే పేరెంట్స్ కమిటీ ఉంటుందో వాళ్ళకి కానీ, తర్వాత ఎంఈఓ కానీ, తర్వాత స్కూల్ ఇన్ఛార్జ్ ఉంటారు, వాళ్ళందరూ కూడా మరోసారి కృతజ్ఞతలు తెలియజేస్తారు. ఇప్పుడు ఈ విషయం గురించి
ప్రైమరీ స్కూల్ హెచ్ఎం గారికి, వారి తోటి ఉపాధ్యాయురాలకు, సిబ్బందికి, అట్లాగే చిట్టన్న కుటుంబ శ్రేయోభిలాషులు, బంధువులు, స్నేహితులు,
వీడియో తీయాలా, ఫోటో కావాలా?
కోనసీమ, అట్లాగే తన రాజకీయ భావాలతో కూడుకున్న మిత్రులు, విద్యార్థులందరికీ కూడా ఉద్యమ అభినందనలు తెలియజేస్తా ఉన్నా. రెండే రెండు విషయాల్ని ముందు వాళ్ళు, వేదిక మీద ఉన్న వాళ్ళు కొద్దిగా అర్థం చేసుకోవడానికి, అట్లాగే నలుగురికి ప్రపంచం అంటే ఏంటో చెప్పే ఉపాధ్యాయులు విజ్ఞప్తి ఏంటంటే, ఈరోజు స్వార్థపూరిత సమాజం. ఎందుకంటే ఒక సామెత ఉండేది, ఆ సామెతనే ఇవాళ ఆదర్శంగా తీసుకుంటున్న సమాజం. ఊరికి చేసిన సేవ పీనుకు చేసిన సింగారం ఏముంది అని ఆలోచించే ఈ రోజుల్లో, తను బతుకున్న రోజుల్లో కూడా చదువు యొక్క ప్రాముఖ్యత, సమాజాన్ని అర్థం చేసుకోవడానికి చదువు ఎట్లా ఉపయోగపడుతుంది అని కొంగర శ్రీనివాస గారు కుటుంబం, పెద్ద కొడుకు, చిన్న కొడుకు, అక్క ఆలోచించే దాంట్లో ఒక భాగంగా తన తదాంతరం ఈ నలుగురు మీ నలుగురికి ఉపయోగపడే విధంగా మా భౌతికాయాన్ని పూడ్చడమో కాల్చడమో కాదు, కళ్ళు ఉపయోగపడితే కళ్ళు ఇద్దాము. అట్లాగే ఈ రోజుల్లో ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో విద్య నేర్పడానికి భౌతికాయాలు క్రమ దొరకట్లేదు, ప్రభుత్వం ఇచ్చే బడ్జెట్ సరిపోదు అని అనుకుంటున్న ఈ సమయంలో నిజామాబాద్ జిల్లాలో సిపిఐఎంఎల్ కమ్యూనిస్టు పార్టీ భావాలున్న కొన్ని సంస్థలు దాదాపుగా ఇరవై పైగానే భౌతికాయాల్ని ఇవ్వడం అనేది అలా చిన్న విషయం కాదు. అదే అందులో భాగంగా కొంగర శ్రీనివాస్ గారి కుటుంబం ఒక నిర్ణయం తీసుకుంది. మన దాంట్లో ఎవరైనా కానీ, ముఖ్యంగా మా పెద్దమామ, నేను రోహిత్ అన్న, మా పెద్దమామ, మా చిన్నమామ చాలా ముద్దుగా మేము అనుకునేది, నాకు వాస్తవం కూడా చెప్తున్నాను, పేరు కూడా మర్చిపోతాను నేను. ఆ రకంగా మాకున్న దగ్గరతనాన్ని గుర్తు చేస్తూ వాళ్ళు తీసుకున్న నిర్ణయం చాలా గొప్ప నిర్ణయం. ఆ నిర్ణయం అమలు చేయడం కూడా గొప్పది. నా దృష్టిలో ఒకళ్ళు ఇద్దరు ఉన్నారు, నిర్ణయం తీసుకున్నారు, కానీ అమలు చేయలేకపోయారు. అది చిన్న విషయం కాదు. ఇంకా రెండో విషయం వస్తుంది, చదువు మీద మా పెద్ద మామకు ఏదో ట్యూషన్ చెప్పిన పైసలు తీసుకోవడం కోసం కాదు. అట్లాగే పదిహేను సంవత్సరాలు కొడుకు బెడ్ మీద అన్ని రకాలుగా, అంటే ఒక రకంగా కాదు, దాదాపు ఒక ఏజ్ వచ్చిన తర్వాత కూడా తల్లి తనని స్నానం చేయించే విషయం కానీ, కాలకృత్యాల విషయంలో శుభ్రం చేయడం కానీ, తన బంధువుల యొక్క వేడుకలకు కానీ ఇతరులకు కానీ పోవాలన్నా మొదటి ప్రధాన ప్రాధాన్యత మా పెద్దమామ. ఆయన అవసరం అయిన తర్వాతనే వాళ్ళ ఇది ఇది ఖచ్చితంగా అక్కని అన్నని అట్లే మా చిన్నమామను చూసి మనం అందరం కూడా కుటుంబాలంటే ప్రేమ ఇట్లా ఉండాలి అనేది నేర్చుకోవాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. సహాయం చేయడం కూడా చేస్తే మంచిది అనేది కూడా మనం నేర్చుకోవాలి అందరం. పిల్లల చదువుల విషయంలో కూడా అదే విధంగా మనం చూస్తున్నాం. మేడం చెప్పింది హెడ్ మాస్టర్ గారు ఆ ఫోటోలు, అందుకని మనం ఆ కుటుంబం ఏదైతే తీసుకున్న నిర్ణయం ఏదైతుందో, మన సాంప్రదాయాల ప్రకారంగా గోదావరిలోకి పోయో గంగలోకి పోయో బాపునడికి తగలబెట్టే బదులు నలుగురికి ఉపయోగపడే విధంగా అది నువ్వు ఇచ్చేది లక్షల రూపాయలు, వేల రూపాయలు, వందల రూపాయలు విలువ కాదు, కానీ ఏం నేర్పుతుంది అనేది దాన్ని స్ఫూర్తిగా మనం తీసుకొని రోహిత్ మామ తను నడవలేకపోయినా జయించగలుగుతానని చెప్పేసి డిగ్రీ నుంచి పీజీ వరకు, యూనివర్సిటీ వరకు, హైదరాబాద్ కూడా వెళ్లి, అట్లాగే జీజీ కాలేజీకి ఎగ్జామ్ రాయడానికి అనేక ఇబ్బందులు పడి నేను గెలుస్తాను, నేను జయిస్తాను అనే నమ్మకం, నాకేమి ఇది అడ్డం కాదు, నాకున్న ఇలా ఆరోగ్య పరిస్థితి నాకు అడ్డం కాదు, నేను నడవలేకపోతున్నా ఫీలింగ్ లేదు, నేను జయిస్తానని ఆ పట్టుదల మీలో ఉండాలి అందరికీ కూడా, పిల్లలందరికీ కూడా. అందుకని ఏదేమైనా రెండవ సంవత్సరం తీసుకున్న నిర్ణయం చాలా గొప్ప నిర్ణయం. మూడవ సంవత్సరం ఎందుకంటే మన ఊళ్ళలో చూస్తాం, మన తల్లిదండ్రులు పోతే ఒకసారి రెండుసార్లు జ్ఞాపకం చేసుకుని పెట్రామసలు కలిపేస్తాం. పెద్దలు అందరు కలిపి ఒకటేసారి కుటుంబ సభ్యులు అనుకుంటారు, అట్లా కాదు. అందుకని ఇది గొప్ప నిర్ణయంగా నేను భావిస్తూ దీన్ని ఇంకా కొనసాగించాలని, మా వైపు నుంచి కూడా మా కుటుంబాల్లో కూడా ఆ చైతన్యం కలిగిస్తామని కోరుకుంటూ ఈ అవకాశం వచ్చిన మీ అందరికీ కూడా, పెద్దలు నాగేశ్వరం అన్నకు, మన అన్న అన్నలందరికీ కూడా, మా అట్లాగే కుటుంబ సభ్యులకు కూడా నేను ఉద్యమ అభినందనలు చేస్తా ఉన్నాను.